నమస్తే, ఆంజనేయులు.
మీ పేరండి? ఏం చేస్తుంటారు సార్?
నేను మామూలు వ్యవసాయం బిజినెస్ చేస్తాను.
సార్, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి పన్నెండు నెలలు అవుతుంది సార్. ఈ పన్నెండు నెలల పాలన ఎలా ఉందంటారు?
చాలా బాగుంది. ఇవాళ మాకు ఏది అడిగినా సిమెంట్ రోడ్లు కానీ, సీసీ మామూలు గ్రావెల్ రోడ్లు కానీ అన్నీ చేశారు. అన్నందుకు మన పెన్షన్ కూడా నాలుగు వేలు అన్నారు, నాలుగు వేలు ఇస్తున్నారు. ఈ కూటమి ప్రభుత్వం చాలా బాగుంది. ఇప్పుడు ఆగస్టు నెల నుంచి బస్సు, ఉచిత బస్సు కూడా పెడతానన్నారు ఆగస్టు పదిహేను నుంచి. చాలా బాగుంది.
మరి ఈ పాలనలో వ్యతిరేకత వచ్చిందని వైసీపీ వాళ్ళు అంటున్నారు సార్, అది ఎంతవరకు నిజమంటారు?
అవన్నీ అబద్ధాలు. ఏంటంటే ఈ ప్రభుత్వం మీద బురద చిమ్మటానికి ఈ మాటలనే కానీ ఎప్పుడు ఇప్పుడు వాళ్ళు అన్న మాట ఇప్పుడు మూడు వేలు చేస్తా ఉన్నారు. ఎన్ని సంవత్సరాలు పెంచారు? అది అమ్మఒడి అంటే నెక్స్ట్ ఇప్పుడు జూన్లో రిలీజ్ చేస్తా ఉంటున్నారు ఎలా స్కూల్లో పిల్లలకి. ఇవన్నీ చేసేటప్పుడు ఇంకేంటి, గ్యాస్ బండ్లు అన్నారు, గ్యాస్ బండ్లు ఇచ్చారు. ఏం చేయలేదు ఇంకా.
మీరు కొడుతున్నారు, కొట్టించుకున్నాం, రేపు అధికారం మాది, రేపు మేము కొడతాం, ఒక్కొక్కరికి సినిమా చూపిస్తాను జగన్ వ్యాఖ్యలు చేస్తున్నారు. ఆ వ్యాఖ్యల మీద మీరు సమాధానం?
ఆ వ్యాఖ్యలన్నీ ఏదో ఉడతూపులకి చింతకాయలు రాలుతాయా ఏంటి? అవన్నీ ఉడతూపులు, అంతేగాని చింతకాయలు రాలవు. అలాంటిది ఉన్నా ఏదన్నా ఉన్నా ఈ రెడ్ బుక్ తీశారంటే మొత్తం అందరు లోపల ఉంటారు.
రెడ్ బుక్లో పేర్లు రాస్తే జడుస్తామా అని జగన్ వ్యాఖ్యలు చేస్తున్నారు, మీ అభిప్రాయం ఏంటి?
ఆ రెడ్ బుక్ అది ఏంటంటే వాళ్ళు ఒక్కోళ్ళు సాక్ష్యాలు లేకుండా లోపలేసేవాళ్ళు ఇదివరకు. వీళ్ళు మొత్తం స్వీకరించినాకే నిజమా కాదని తెలుసుకున్నాక లోపలేస్తున్నారు ఎవరినైనా.
మిమ్మల్ని ఎవరైనా ఇబ్బంది పెడితే పేర్లు రాసుకోండి, వచ్చాక సినిమా చూపిస్తా అంటున్నారు, అది ఎంతవరకు కరెక్ట్ అంటారు?
ఆ సినిమాలు చాలా చూసాము, వాళ్ళ ప్రభుత్వంలో చూసాము. ఇంకా ఎప్పుడు ఇంకా సినిమా చూసే ఇది లేదు, ఇక వచ్చే లేదు ఈ పాలన వాళ్ళది.
మరి రేషన్ వ్యాన్లు ఆపేస్తున్నారంట సార్, దీనివల్ల ఉపయోగం ఏంటంటారు?
ఏంటి రేషన్ వ్యాన్లు ఇంతవరకు ఆపలేదు కదా.
రేషన్ వ్యాన్లు ఆపుతామని అంటున్నారు కదా.
అదే అది ప్రభుత్వం ఆలోచించి తీసుకుంటుంది నిర్ణయం.
జగన్మోహన్ రెడ్డి మద్యం స్కామ్లో అరెస్ట్ కాబోతున్నాడట, ఎంతవరకు నిజం అంటారు?
ఇప్పుడు ఆల్రెడీ కవితనే అరెస్ట్ చేశారు, కేజ్రీవాల్ని అలాగే అరెస్ట్ చేశారు. ఇప్పుడు ఈయనకు కూడా ఉండొచ్చు. కేజ్రీవాల్ ఎంతో నీతివంతుడు అనుకున్నారు, ఇవాళ ఆయన్నే లోపలేశారు. అలాగే ఈయన్ని కూడా వేయొచ్చు.
సప్త సముద్రాల అవతల ఉన్న ఎవరిని వదిలిపెట్టనని జగన్ వ్యాఖ్యలు చేస్తున్నారు, మీ అభిప్రాయం?
అలాగే అంటమే కావాలి జనాల్లో. రేపు వాళ్ళు కూడా చూసుకుంటారు, ఆఫీసర్లు కూడా.
ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు పథకాలు కావాలా, అభివృద్ధి కావాలా సార్?
అభివృద్ధి కావాలి, పథకాలు ఇచ్చి సోమరిపోతులు చేయటమే.
పథకాలు లేక ప్రజలు ఇబ్బంది పడుతున్నారంట, వైసీపీ వ్యాఖ్యలపై మీ అభిప్రాయం?
పథకాలు లేక ఇబ్బంది పడుతూ ఉంటే పని చేసుకొని బతకాలి. కాళ్ళు చేతులు ఉన్నాయి కదా, పని చేసుకుని బతకాలి. పని చేసుకుంటే ఏదైనా వస్తుంది మనకి దగ్గరికి. అంతేగాని ఉచిత పథకాలు తీసుకొని ఎంతకాలం తింటారు? ఇవాళ పదివేలు ఇస్తే సంవత్సరం సరిపోతాయా? అది
నిన్న జగన్ జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్లో అమరావతి రాజధాని అవసరం లేదు అంటున్నారు, దీనిపై మీ అభిప్రాయం?
అవసరం లేదుగా అన్నాడు కాబట్టి ఈ రోజున పదకొండు సీట్లకు పరిమితం అయ్యాడు. ఇంకా నెక్స్ట్ వచ్చి ఆ పదకొండు కూడా ఉండవు.
Sir thank you.
Y S Jaganmohan Reddy గారు రెండు వేల ఇరవై ఏడులో నేను పాదయాత్ర చేస్తా, సినిమా చూపిస్తా, ఏ ఒక్కడిని విడిచిపెట్టను, సప్త సముద్రాల అవతల ఉన్నా సరే వెతికి మరీ లాక్కొచ్చేసి ఒక్కొక్కడు అంతు తెలుస్తా అని చెప్పి జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతూ ఉన్నాడు. అయ్యా జగన్మోహన్ రెడ్డి, నీ బెదిరింపు చర్యలకి ఎవరైనా భయపడతారని చెప్పి అనుకున్నారేంటి? ఒక విషయం మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి గత ఐదు సంవత్సరాలు మీరు ఏం చేశారు, రేపు అధికారంలోకి వస్తే మళ్ళీ ఏం చేస్తారు అన్న విషయం ప్రజలకు తెలియపరచండి, అంతే తప్ప వాళ్ళు అది చేశారు, మేము ఎంతకన్నా ఎక్కువ చేసాం అని చెప్పి అంటున్నారు కదా. ఒకవేళ మీరు ఎంతకన్నా ఎక్కువ చేస్తే ఈరోజు మీకు పదకొండు సీట్లు ఎందుకు వచ్చినాయి? ప్రజలందరూ అడుగుతున్నారు కదా. ప్రతిపక్షం కూడా లేకుండా పదకొండు సీట్లకు పరిమితం అయిపోయారంటే కారణం ఏంటి? దీనికి మీరు పెద్ద స్టోరీ చెప్తారు. అదేంటంటే ఈవీఎంలు పాల్టు, ఈవీఎంలు మోసం చేసి గెలిచారని చెప్పి మాట్లాడతారు. గతంలో మీరు రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్లో ఇదే ఈవీఎం మిషన్ ద్వారానే కదా గెలిచింది, ఇదే ప్రజలు ఓట్లేస్తేనే కదా మీరు ముఖ్యమంత్రి అయ్యారు. అంటే మీరు అధికారంలోకి వచ్చారంటే అప్పుడు ఈవీఎం మిషన్లన్నీ బాగానే ఉన్నట్టు ప్రజా ఓటు ప్రజా తీర్పుతో గెలిచారు. ఈ రోజున కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిందంటే మీరేమంటున్నారు? ఈవీఎంలు పాల్టు, ఈవీఎంలు మోసం చేసినాయి అని మాట్లాడతారు. అంటే మీరు గెలిస్తే ప్రజా ఓటు ప్రజా తీర్పు, వీళ్ళు గెలిస్తే మోసం, మోసపూరితంగా గెలిచారని మాట్లాడతారు. ఎందుకు వచ్చిన మాటలు? అంటే ఈవీఎంలు ఎక్కడున్నా సరే ఒకలా పనిచేయవా ఏంటి, ఇష్టానుసారంగా పనిచేస్తాయా? ఏమో మరి మీ యొక్క థీరీ ఏంటో, మీ రాజ్యాంగం ఏంటో, మీరు నడిపించే పాలన ఏంటో, మీరు నడిపించినటువంటి విధానం ఏంటో ప్రజలందరూ చూసి ఓట్లు వేసారేమో అని చెప్పి ప్రజలు అనుకుంటున్నారు. ఎందుకంటే గత ఐదు సంవత్సరాలలో నువ్వు చేసినటువంటి అప్పులు ఊబులో కూర్చడమే కానీ, పథకాల పేరుతో ప్రజాధనాన్ని దుర్వినియోగం చేయడమే కానీ, ఎక్కడ చూసినటువంటి అవినీతి అరాచకాలు ప్రజల ముందు అలా తీసుకొచ్చి పెట్టిన నీకు పదకొండు సీట్లు ఇచ్చి ప్రతిపక్షం కూడా లేకుండా చేశారు. ఈరోజు నువ్వు కూటమి ప్రభుత్వాన్ని ఉద్దేశించి రకరకాలుగా మాట్లాడుతున్నావు కదా ఏ జగన్మోహన్ రెడ్డి, దౌర్జన్యాలు పెరిగిపోయినాయి అంటావు, అరాచకాలు సృష్టిస్తున్నారంటావు, ఏ ఒక్కడిని విడిచిపెట్టను, సినిమాలు చూపిస్తానంటావు కదా. పోలీసు వ్యవస్థను కూడా నువ్వేమంటున్నావు, బట్టలోడు తీపిస్తానని చెప్పి మాట్లాడుతున్నావు కదా. ఇదే పోలీసు వ్యవస్థ కరెక్ట్గా సరిగ్గా పనిచేస్తుంటే ఈ రోజున మీరు ఎందుకు జడిసిపోతా ఉన్నారు? గతంలో ఇదే పోలీసు వ్యవస్థని నువ్వు ఉపయోగించుకొని టీడీపీ సంబంధించినటువంటి వాళ్ళ మీద, జనసేన వాళ్ళ మీద విస్తృత స్థాయిలో మీరు లాఠీ చార్జీలు చేయించావు కదా, అప్పుడు గుర్తు రాలేదా? ఈ రోజున ఇదే పోలీసు వ్యవస్థ వాళ్ళకి ఫ్రీడమ్ ఇచ్చారు, మీ డ్యూటీ మీరు చేయండి, ఎటువంటి విధంగా ఎవడైనా తప్పు చేసినా అది రాజకీయ నాయకుడు అయినా ఏ అధికారి అయినా ఆఖరికి తప్పు చేస్తే సీఎం అయినా కాలర్ పెట్టుకుని నిలదీసే మీ చట్టాలను ఉపయోగించండి అంటూ పోలీస్ వ్యవస్థకు ఫ్రీడమ్ ఇచ్చేపాటికి ఈ రోజున పోలీస్ వ్యవస్థ ఎలా పనిచేస్తుంది చూడండి. వాళ్ళ యొక్క డ్యూటీ సరిగ్గా చేసేపాటికి మీకు ప్యాంట్లు తడిచిపోయి దౌర్జన్యాలు అరాచకాలు అని చెప్పి కొత్త డ్రామాలు క్రియేట్ చేస్తున్నారు. ఈ రోజున అరెస్ట్ అయిన ప్రతి ఒక్కరిని చట్టపరంగా అరెస్ట్ చేశారు, పక్కా సాక్ష్యాధారాలు చూపించి అరెస్ట్ చేశారు. ఎవరిని వ్యక్తిగతంగా టార్గెట్ చేసి ఎక్కడ అరెస్ట్ చేయలేదే. ప్రతి ఒక్కరిని అన్నీ వెరిఫికేషన్ చేసి పలానా వాడు ఇది చేశాడు, పలానా వాడు ఇది చేసి అని చెప్పి పక్కా ఆధారాలతో అందరిని అరెస్ట్ చేస్తూ ఉన్నారు. ఈ రోజున నీ వరకు కూడా వస్తుంది కదా లిక్కర్ స్కామ్ విషయంలో. నువ్వు రేపో ఎల్లుండో కానీ ఖచ్చితంగా నువ్వు యొక్క వెళ్ళాల్సిందే. ఈడీ ఎంక్వైరీ జరుగుతూ ఉంది, సిట్ విచారణలు కూడా జరుగుతూ ఉన్నాయి. ఖచ్చితంగా దొంగ ఎప్పటికైనా బయటపడాల్సిందే. అది నువ్వైనా ఎవరైనా ఎంత తోడైనా సరే. కొన్ని రోజులు నువ్వు హ్యాపీగా తిరగొచ్చావు, కో తర్వాత బయటకు రావచ్చు. కానీ ఇక్కడ ఆంధ్ర రాష్ట్ర ప్రజలు చేసుకున్నటువంటి దురదృష్టం లేదా ఏంటో అర్థం కావట్లేదు. కానీ బెయిల్ మీద పదకొండు సంవత్సరాలు పైగా నువ్వు ఉన్నావంటే ఏం ఏంటో మరి నీ యొక్క క్యాపబిలిటీ ఏంటో, నువ్వు వ్యవస్థను ఎలా మేనేజ్ చేస్తున్నావో నీ దగ్గర ఒక చూషణగా చేరితే చాలామందికి ఆదర్శంగా నిలుతావేమో జగన్మోహన్ రెడ్డి. ఎందుకంటే అసలు బెయిల్ మీద ఎలా ఉండాలి, ఎలా చేయాలని చెప్పి ఒక కంపెనీ అని పెట్టపోరాదు, ఒక థీరీ క్లాస్లో స్టార్ట్ చేయపోరాదు. అంటే ఎంత దారుణంగా నువ్వు వ్యవస్థను మేనేజ్ చేస్తున్నావు అంటే గత ఐదు సంవత్సరాలు మేనేజ్ చేయడం, ఇప్పుడు నువ్వు ప్రతిపక్షంలో కూడా ఉన్నా కానీ ఇంకా మేనేజ్ చేస్తున్నావు అంటే అబ్బా, ఈ విషయంలో నీకు హ్యాట్స్ ఆఫ్ చెప్పుకోవాలి. ఎందుకంటే చట్టానికి దొరకకుండా ఎలా తప్పించుకొని తిరగాలని చెప్పి అనుకుంటే కనుక ఫస్ట్ పేరు నీదే వస్తుందేమో. ఈరోజు నువ్వు చేస్తున్నటువంటి వ్యవహారాలు చూడు, అన్ని అవినీతి ఆరోపణలు నీ మీద వస్తున్నా సరే పోలీసులు కానీ ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న వాళ్ళు ఎవరు కూడా నేను టచ్ చేయలేకపోతున్నారని చెప్పి అందరు ప్రజలు మాట్లాడుతూ ఉన్నారు. ఎందుకంటే ఇన్ని రోజుల వాస్తవాలు బయటపడుతున్నాయి, అయినా జగన్మోహన్ రెడ్డి ఎందుకు అరెస్ట్ చేయలేకపోతున్నారని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. కానీ ఒకసారి ఏంటంటే కూటమి ప్రభుత్వం దీంట్లో చాలా పకడ్బందీగా వ్యవహరిస్తూ ఉంది. ఎందుకంటే నువ్వు సింపతితో మళ్ళీ మ్యానిపులేట్ చేస్తావని చెప్పి కాస్తున్నా నీకు పక్క సాక్ష్యాధారాలు ప్రజలు చూపించాలి. ముందు జగన్మోహన్ రెడ్డి ఇది చేసాడు, ఇలా చేసాడు, ఇలా చెందాడు, ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేయాలనుకుంటే ఇలా ముందు మీరు ఇలా చేయండి అని చెప్పి పక్కా ఆధారాలు సేకరించి ప్రతి విషయాన్ని వెల్లడించిన తర్వాత అప్పుడు నేను అరెస్ట్ చేస్తారు. అంతేకాకుండా నీకు సంబంధించినటువంటి కొంతమంది అనుచరులు ఉన్నారు కదా, వాళ్ళ మీద కూడా విపరీతంగా ఆల్రెడీ ఎంక్వైరీ స్టార్ట్ అయింది. వాళ్ళు నిజ నిజాలు కూడా బయటకు కక్కారు. ఖచ్చితంగా నీ పేరు కూడా మెన్షన్ చేశారు. రాబోయే రోజుల్లో నువ్వు కూడా అరెస్ట్ అవుతావు అనడంలో ఎటువంటి సందేహం లేదు. కూటమి ప్రభుత్వం చేస్తున్న పనులకి ప్రజలు అందరూ హర్షం వ్యక్తం చేస్తూ ఉన్నారు. నువ్వు ఎన్ని రకాలుగా బురద జల్లే రాజకీయాలు, శవ రాజకీయాలు కూటమి ప్రభుత్వం మీద రుద్దినా ఎన్ని చేసినా సరే ఏమీ ఊడేది లేదు. ఎందుకంటే రాబోయే రెండు వేల ఇరవై తొమ్మిది ఎలక్షన్లో కూడా కూటమి ప్రభుత్వమే విజయం. ఇందులో రాసి పెట్టేసుకో. ఎందుకంటే నీకు రా కూటమి ప్రభుత్వం రాకపోయినా లేకపోతే ఏదైనా వస్తుంది అని చెప్పి కనీసం నీకు మాత్రం ఈ అధికారాన్ని అనేది కట్టబెట్టడం ఎవరూ ఇష్టపడలేదు. ఎందుకంటే నీకు అధికారం ఇస్తే ఏం చేస్తావో, ఎలా ఇబ్బంది పెడతావో అందరూ చూశారు కాబట్టి పోలీసులనే బెదిరించేస్తున్నావు. రేపొద్దున సామాన్యుల పరిస్థితి ఏంటి, ఇంకో ఇంకో పరిస్థితి ఏంటి? అందుకే నీకు ఖచ్చితంగా ఈ రకంగా అయినా సరే ఖచ్చితంగా నీకు ఓట్లు లేకుండా ప్రజలు పక్కకే పెడమొహం చూపించి మళ్ళీ కూటమి ప్రభుత్వానికే ఓట్లు గుద్దుతారు. ఇందులో ఎటువంటి సందేహం లేదు. ఇప్పటికైనా సరే ప్రజలకు ఏం చేయాలి, ఎలా చింతే బాగుంటుందో ఆ రకంగా ఆలోచించి తప్ప బెదిరింపు చర్యలు పాల్పడకు.